Group 1 పై TGPSC దాఖలు చేసిన అప్పీల్ పిటిషన్ పై హైకోర్టులో విచారణ జరిగింది. సింగిల్ బెంచ్ ఇచ్చిన ఉత్తర్వులను రద్దు చేయాలని TGPSC పిటిషన్ వేసింది. గ్రూప్ 1 మెయిన్స్ మూల్యాంకనంలో అక్రమాలు జరిగినాయని అభ్యర్థుల పిటిషను. ఇక పరీక్షా కేంద్రాల కేటాయింపుల్లోనూ నిబంధనలు పాటించలేదని, రీకౌంటింగ్లో మార్కులకు TGPSC జారీ చేసిన మెమో మార్కులకు తేడాలున్నాయని పిటిషన్ వేసిన గ్రూప్ 1 అభ్యర్థులు. ఈ పిటిషన్లపై విచారణ చేపట్టి గత నెల 17న మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసిన సింగిల్ బెంచ్ మళ్ళీ విచారణ జరిపి వేసవి సెలవుల్లో గ్రూప్ 1 పిటిషన్ పై తీర్పు ఇవ్వాలని ఆదేశించింది డివిజన్ బెంచ్. మొత్తం మీద ఇది వాయిదా పడుకుంటూనే పోతుంది. ఎందుకంటే అక్కడ తీవ్రమైన తప్పిదాలు జరిగినాయి. ఒకే సెంటర్లో హాల్ టికెట్ తప్పించి హాల్ టికెట్ ఎట్లా ఒకే రకమైన మార్కులు వస్తాయి? అది కామన్ అంటది TGPSC. అది ఎట్లా కామన్ అవుతుంది? మరి వేరే సెంటర్లలో కూడా రావాలి కదా సేమ్ మార్కులు. ఆ 18, 19 సెంటర్లలోనే ఎందుకు వచ్చినాయి? ఆయన రాసిన వాళ్ళు కొంతమంది అయితే 10 మందికి ఎక్కువ రిజల్ట్ ఎట్లా వచ్చినాయి అంటే TGPSC ఒప్పుకుంటుంది. ఎట్లా ఒప్పుకుంటుంది అంటే 10 మందికి ఎక్కువ రిజల్ట్, 10 మందికి రిజల్ట్, 10 మంది రిజల్ట్లో 10 మంది ఎక్కువ వచ్చింది అనేది వాస్తవం అంటది. ఇక వాస్తవం అన్నాక ఇంకేముండదు చెప్పుర్రు, అక్కడ పడావు పడ్డది.